శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. శివమహాపురాణము సతీఖండము మనం వింటున్నాము. బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, దేవర్షి, ఇదే సమయమున దక్షుని వ్యవహారము తెలుసుకుని నేను కూడా అక్కడికి వచ్చి చేరినాను. మునుపటి వలె అతని శాంతపరచుటకు ఊరడించుతుంటిని. నీ సంతోషమును పెంపొందించుచు నేను దక్షునితో చక్కటి స్నేహపూర్ణ సంబంధమును నీకు ఏర్పరచినాను. నీవు నా కుమారుడవు, మునులలో శ్రేష్ఠుడవు, సకల దేవతలకు ప్రియుడవు. కనుక మిగుల ప్రేమతో నీకు నమ్మకమును కలిగించి నేను మరలా నా ధామమునకు వెళితిని. తదనంతరం ప్రజాపతి దక్షుడు నా కోరిక మేరకు తన పత్ని గర్భమున 60 మంది చక్కటి కన్యలను సృష్టించెను. ఆలస్యము లేకుండా ధార్మిక విధానముతో వారందరి వివాహమును జరిపించెను. మునీశ్వర, నేను అదే ప్రసంగమును మిగుల ప్రేమతో చెబుచున్నాను, వినుము. దక్షుడు 10 మంది తన కన్యలను విధిపూర్వకముగా ధర్మునకిచ్చి వివాహమాచరించెను. 13 మంది కన్యలను కశ్యపుని కొసగెను. 27 మంది కన్యలను చంద్రునికిచ్చి వివాహం చేసెను. భూత అంగిర కృశాశ్వులకు ఒక్కొక్కరికి ఇరువురు కన్యలను ఒసగెను. మిగిలినటువంటి నలుగురి కన్యల వివాహము తార్క్ష్యునికి అంటే అరిష్టనేమితో జరిపించెను. వీరందరి సంతాన పరంపరతో ఈ మూడు లోకములు నిండిపోయెను. కనుక విస్తార భయముతో ఆ వర్ణన ఇక్కడ చేయటం లేదు. కొందరు శివదేవి లేక సతీదేవిని దక్షుని జ్యేష్ఠపుత్రికగా పేర్కొనిరి. కొందరేమో ఆమెను మధ్యమపుత్రిక ఎందురు. మరికొందరు అందరికంటే చిన్న కుమార్తె అని చెప్పుదురు. ఈ కల్పభేదము చేత ఈ మూడు మతములు కూడా సరి అయినవే. పుత్రుడు పుత్రికలు కలిగిన తరువాత భక్తితో భార్యాసహితుడై ప్రజాపతి దక్షుడు మిగుల ప్రేమతో మనస్సులోనే జగదంబికను ధ్యానించెను. వినువెంటనే గద్గద స్వరముతో ప్రేమపూర్వకముగా స్తుతించెను. పదే పదే అంజలి ఘటించి నమస్కరించెను. వినయభావముతో దేవి సాన్నిధ్యమున నతమస్తకుడయ్యెను. దీనివలన ఆ శివదేవి సంతుష్టురాలైంది. నేనిప్పుడు వీరిని గర్భమున అవతరించదని తన మనస్సులో అనుకున్నది.
అది ఆమె ప్రతిజ్ఞాపూర్తికి నిదర్శనం. అట్ట ఆలోచించి జగన్మాత దక్షుని హృదయమందు నివసించసాగెను. మునిశ్రేష్ఠ, అప్పుడు దక్షుడు మిగుల శోభాయమానుడయుండెను. మంచి ముహూర్తం చూసి దక్షుడు తన పత్నియందు ప్రసన్నుడై గర్భాధానమునరించెను. దయాళువగు శివదేవి దక్షపత్ని చిత్తమునందు నివసించసాగెను. ఆమెలో గర్భధారణ చిహ్నములన్నీ ప్రకటితమయ్యెను. ఆ సమయమున వీరిని యొక్క శోభ కూడా పెంపొందెను. ఆమె చిత్తమునందు హర్షోల్లాసము వ్యాపించెను. భగవతి శివదేవి నివాస ప్రభావముతో వీరిని మంగళరూపిణి అయ్యెను. దక్షుడు తన కులము, సాంప్రదాయము, వేద విజ్ఞానము, హృదయోల్లాసమునకు అనుగుణంగా ప్రసన్నతాపూర్వకముగా పుంసవనాది సంస్కార సంబంధములైన శ్రేష్ఠ క్రియలను పూర్తి చేసెను. ఆ కర్మల అనుష్ఠాన సమయమున గొప్ప ఉత్సవములు జరిగెను. ప్రజాపతి బ్రాహ్మణులకు వారి కోరికలను అనుసరించి ధనమొసగెను. ఆ సమయమున వీరిని గర్భమునందు దేవి నివసించుతున్నందని తెలుసుకొని శ్రీ మహావిష్ణు మొదలగు దేవతలందరూ కూడా సంతసించినారు. వారందరూ అక్కడికి వెళ్ళి ఆ జగదంబికను స్తుతించినారు. సకల దేవతలకు మేలును చేకూర్చేటువంటి శివదేవికి పదే పదే ప్రణామములు చేసినారు. దేవతలందరూ ప్రసన్న చిత్తులై దక్ష ప్రజాపతిని వీరిని ప్రశంసించి తమ తమ ధామములకు తిరిగి వెళ్ళిరి. 9 నెలలు గడిచెను. లౌకిక గతి విధానములు నిర్వహించబడెను. 10వ మాసము నిండినంతనే చంద్రుడు మొదలగు గ్రహములు తారకలు అనుకూలముగా నుండగా శుభముహూర్తమున శివదేవి శీఘ్రముగా తన తల్లి ఎదుట ప్రకటితురాలయ్యను. ఆమె అవతరించడంతోనే ప్రజాపతి దక్షుడు ప్రసన్నుడయ్యను. ఆమె గొప్ప తేజస్సుతో దేదీప్యమానురాలగుచున్నట్టు అతను చూచెను. సాక్షాత్తు శివదేవి నా పుత్రిక రూపమును అవతరించినదని ప్రజాపతి ఆనందముతో పొంగిపోయెను. అప్పుడు ఆకాశము నుండి పుష్పవృష్టి కురువసాగెను. మేఘములు నీరును వర్షించసాగెను. మునీశ్వర, సతీదేవి జన్మించుటతోడనే సకల దిశలయందు శాంతి వ్యాపించెను. దేవతలు ఆకాశమునందు నుంచుని మంగళ వాయుద్యములు మ్రోగింపసాగిరి. అగ్నిశాలలో ఆరిపోయినటువంటి అగ్నులు ఆకస్మికముగా ప్రజ్వలించసాగెను. ఇదంతయును మంగళమనుటకు ఏర్పాటు చేయబడెను. వీరిని గర్భము నుండి సాక్షాత్తు జగదంబ ప్రకటితం కాగా దక్షుడు చూచి రెండు చేతులు జోడించి నమస్కరించెను. భక్తిభావముతో ఆమెను స్తుతించెను. ధీమంతుడైన దక్షుడు స్తుతించగా జగన్మాత శివదేవి దక్షునితో ఇట్టనెను, ఈ విషయము తల్లి వీరిని వినజాలకపోయెను. ప్రజాపతి, మునుపు పుత్రిక రూపమున నన్ను పొందుటకు నీవు తపమాచరించుటివి కదా, అది నేను సిద్ధించెను. ఇప్పుడు ఆ తపస్సుకు ఫలితము గ్రహించుము. దక్షునితో ఇట్లు పలికి ఆ దేవి తన మాయచేత శిశురూపమును పొందెను.
భావమును ప్రకటించి రోదించసాగి ఆ బాలిక రోదనలు విని స్త్రీలందరూ కూడా సేవికలతో సహా మిక్కిలి సంతోషముతో అక్కడికి వచ్చిరి. అసిక్ని పుత్రిక యొక్క అలౌకిక సౌందర్యమును చూచి ఆనందించెను. నగరముందు ప్రజలందరూ జయ జయకారములు చేయుచుండిరి. గీతములతో వాయిద్యములతో గొప్ప ఉత్సవం జరిగెను. పుత్రిక యొక్క మనోహరమైనటువంటి ముఖమును చూచి అందరికీ కూడా సంతోషము కలిగెను. దక్షుడు వైదిక మార్గమున కురోచిత ఆచారమును విధిపూర్వకముగా అనుష్ఠించెను. బ్రాహ్మణులకు దానములొసగెను. ఇతరులకు కూడా ధనమును పంచి ఇచ్చెను. అన్ని వైపున గానములు నృత్యములు జరుగసాగెను. రకరకములైనటువంటి మంగళకృత్యములతో మంగళవాద్యములతో మిన్నంటెను. అప్పుడు సమస్త సద్గుణములకు నిలయమై ప్రశంసితురాలైన తన కుమార్తెకు ఆనందముతో ఉమా అని చెప్పేసి నామకరణం చేసెను. తదనంతరము ప్రపంచమునందలి ప్రజల వైపు నుండి ఆమెకింకను కూడా కొన్ని పేర్లు సమకూరెను. అవి ఎన్నైనో గొప్ప మంగళప్రదములు, విశేషముగా సమస్త దుఃఖములను తొలగించునవి. మహాత్ముడైన దక్షుడు తన పుత్రికను లాలించి పోషించుచుండగా ఆమె శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానురాలయ్యను. ద్విజోత్తమ, శుక్లపక్షమునందలి బాలచంద్రునిలో మనోహరమైనటువంటి సకల కళలు ప్రవేశించినట్టుగా బాల్యమునందే ఉత్తమోత్తమైనటువంటి సకల గుణములు ఆమెలో చోటు చేసుకునసాగాను. దక్షకన్య సతి తన చెలికత్తెల మధ్య కూర్చుని భావమగ్నురాలైనప్పుడు పదే పదే భగవంతుడైన శివుని ఆకారము చింతించుచుండెను. మంగళప్రదయకు సతీదేవి బాల్యోచిత సుందర గీతములను గానం చేయుచుండెను. స్థాణుడు, హరుడు, రుద్రుడు అను పేర్లతో కామదేవుని శత్రువైన శివుని స్మరించుచుండెను. బ్రహ్మ చెబుతూ ఉన్నాడు, నారద, ఒకనాడు నేను నీ వెంట దక్ష ప్రజాపతి గృహమునకు వెళ్ళి తిని. తండ్రి దగ్గర నిలబడి ఉన్నటువంటి సతీదేవిని చూచి తిని. ఆమె త్రిలోకముల సారముతో చేయబడిన సౌందర్యవతి. ఆమె తండ్రి నాకు నమస్కరించి నిన్ను కూడా సత్కరించెను. ఇది చూసి లోకలీలను అనుసరించేటువంటి సతీదేవి భక్తితో ఆనందముతో నీకును నాకును ప్రణమిల్లెను. నారద, పిమ్మట సతీదేవి వైపు చూస్తూ నేను నీవును దక్షుని చేత సమకూర్చబడినటువంటి ఆసనముల మీద కూర్చుంటిమి. అప్పుడు నేను వినయవతి అయినటువంటి ఆ బాలికతో ఇట్లు చెప్పి తిని, సతీ, కేవలము నిన్నే కోరువాడు మనస్సులో నీకు ఎవరి యందు కోరిక కలదో అట్టి సర్వజ్ఞుణ్ణి జగదీశ్వరుణ్ణి మహాదేవుణ్ణి పతిగా పొందెదవు. ఆ స్వామిని తప్ప వేరొక స్త్రీని పత్ని రూపమున గ్రహింపజాలడు. భవిష్యత్తునందు కూడా ఎవరిని పరిగ్రహించడు. అట్టి భగవంతుని శివుడే నీకు భర్తయగును, ఆయనయే నీకు యోగ్యుడు. నారద, నేను సతీదేవితో ఇట్లు పలికి దక్షుని ఇంటి యందు కొంత తడవు నిలిచి తిని. తదుపరి అతనితో సెలవు తీసుకుని మన ఇరువురము మన స్థానములకు వెళ్ళి తిని. నా మాటలు విని దక్షునకు మిగులా సంతోషం కలిగెను. మానసిక అచింత ఎంతైనూ తొలగిపోయెను. తన కుమార్తెను పరమేశ్వరి అని భావన చేసి తన ఒడిన చేర్చుకునెను. ఇట్లు కుమారోచిత సుందర లీలా విహారములతో సుశోభితైనటువంటి భక్తవత్సలురాలైనటువంటి సతీదేవి స్వేచ్ఛగా మానవ రూపమును ధరించి వృద్ధి చెందుచుండెను. ఆమె కౌమారావస్థను దాటెను. బాల్యావస్థను గడిపి కొంత యువావస్థకు చేరుకొనెను. మిక్కిలి తేజస్సుతో శోభతో ప్రసన్నురాలయ్యను. ఆమె సకల అంగములతో మనోహరముగా కనిపించసాగాను. లోకేశ్వరుడు దక్షుడు సతీదేవి శరీరమునందు యువావస్థ లక్షణములు ప్రకటితమగుటను గుర్తించెను. మహాదేవునితో ఈమె వివాహం ఎటు జరిపింపగలనాయని ఆలోచించసాగాను. సతీదేవి కూడా స్వయముగా మహాదేవుని పొందుటకు నిత్యము అభిలషించుచుండెను. కనుక తండ్రి మనోభావములను ఎరిగి ఆమె తన తల్లి దగ్గరకు వెళ్ళెను. విశాలమైన బుద్ధిగల సతీరూప పరమేశ్వరి తన తల్లి వీరినితో భగవంతుడకు శంకరుని ప్రసన్నుని చేసుకున్నటకై తపములరించెదని అనుమతినిమ్మని కోరెను. తల్లి అనుమతి లభించెను. కనుక దృఢమైన వ్రతమును పాలించు సతీదేవి మహేశ్వరుని పతిరూపమును పొందుటకు తన ఇంటి యందే ఆ స్వామిని ఆరాధించసాగెను. ఆశ్వయుజ మాసమునందు నందాతిథియందు ఆమె భక్తిపూర్వకముగా బెల్లము, అన్నము, ఉప్పు నివేదించి భగవంతుడు శివుని పూజించెను. ఆ స్వామికి నమస్కరించి అదే నియమముతో ఆ మాసమును గడిపెను. కార్తీక మాసమున చతుర్దశి నాడు పుష్పమాలతోనూ పాయసముతోనూ పరమేశ్వరుని ఆరాధిస్తూ నిరంతరము ఆ స్వామిని చింతించుచుండెను. మార్గశిర మాసమునందలి కృష్ణపక్షమున అష్టమి తిథియందు నువ్వులు బియ్యముతో హరుని పూజించి జ్యోతిర్మయ దీపమును చూపి హారతి నొసగి సతీదేవి ఆ దినము గడిపెను. పుష్యమాసమునందలి శుక్లపక్ష సప్తమి నాడు రాత్రంతయును జాగరణ చేసి ప్రాతకాలమున పులగమును స్వామికి నైవేద్యముగా సమర్పించి నమస్కరించెను. మాఘపూర్ణిమ నాడు రాత్రంతయు మేల్కొని ఉదయమే నదియందు స్నానమాచరించి తడిసిన వస్త్రముతో నదీ తీరమున ఆసీనురాలై శంకరుని పూజించెను. ఫాల్గుణమాస కృష్ణపక్ష చతుర్దశి నాడు రాత్రి జాగరణ చేసి ఆ రాత్రి నాలుగవ జాముల ఎందు శివుని విశేషముగా పూజించెడిది. నటుల ద్వారా నాటకములను ఆడించేది. చైత్రమాస శుక్లపక్ష చతుర్దశి యందు రాత్రింబవళ్ళు శివస్మరణతో గడిపేది. మూలుగ పుష్పములు దవనములతోనూ శివపూజ అనొచ్చేది. వైశాఖ శుక్ల తృతీయ రోజున సతీదేవి నువ్వులను ఆహారంగా కొని కొత్త జొన్నల అన్నముతో రుద్రదేవుని పూజించి ఆ మాసము గడిపెను. జ్యేష్ఠ పూర్ణిమ నాటి రాత్రి సుందర వస్త్రములతోనూ వాకుడు పుష్పములతోనూ పూజించి నిరాహారి అయి ఆ నెల గడిపెను. ఆషాఢ శుక్లపక్ష చతుర్దశి సమయమున నల్లని వస్త్రములు వాకుడు పువ్వులతో రుద్రదేవుని పూజించెడిది. శ్రావణమాస శుక్లపక్షమునందలి అష్టమి చతుర్దశి తిథులయందు యజ్ఞోపవీతములు వస్త్రములు దర్భల చేత శివుని పూజ యొనర్చెడిది. భాద్రపద మాస శుక్లపక్ష కృష్ణపక్ష త్రయోదశి యందు రకరకములైన పుష్పములు ఫలములతో శివుని పూజించెడిది. చతుర్దశి తిథినాడు కేవలము జలమునే ఆహారముగా స్వీకరించేది. వివిధములైనటువంటి ఫలపుష్పములతో ఆ సమయమున ఉత్పన్నమైనటువంటి అన్నములతో ఆ శివపూజ చేసేది. ఈ నెలంతయును కూడా నియమిత ఆహారంతో గడిపిను.
అన్ని మాసముల యందలి దినములన్నింటిలో సతీదేవి శివారాధన యందే సంలగ్నమయుండెను. తన కోరికతో మానవ రూపమును ధరించిన ఆ దేవి దృఢముగా ఉత్తమ వ్రతపాలన చేయుచుండెను. నందావ్రతమును సంపూర్ణముగా సమాప్తమనరించి శివభగవానుని యందు అనన్య భావము నుంచి ఏకాగ్ర చిత్తురాలై మిక్కిలి ప్రేమతో ఆ శివుని ధ్యానించుచుండెను. ఆ ధ్యానమునందే నిశ్చిత భావముతో నిలిచియుండెను. మునీంద్ర, ఇదే సమయంలో సమస్త దేవతలు, ఋషులు విష్ణు భగవానుని నన్నును తీసుకుని సతీదేవి తపస్సును చూచుటకు వెళ్ళిరి. సతీదేవి మూర్తిమంతురాలై రెండవ సిద్ధివలే ప్రకాశించుచుండెను. ఆమె శివభగవానుని ధ్యానమునందు నిమగ్నురాలై సిద్ధావస్థను పొందియుండెను. దేవతలందరూ సంతోషముతో రెండు చేతులు జోడించి ఆ సతీదేవికి నమస్కరించిరి. మునులు నతమస్తకులైరి. శ్రీహరి మొదలగు వారు మిక్కిలి ప్రేమతో పొంగిపోయిరి. శ్రీ మహావిష్ణువు మొదలగు దేవతలు మునులు ఆశ్చర్యచకితులై సతీదేవి తపస్సును ఎంతో గొప్పగా ప్రశంసించిరి. ఆ దేవికి ప్రణమిల్లి దేవతలు మునులు కైలాసగిరికి వెళ్ళిరి. అది భగవంతుడగు శివునకు మిక్కిలి ప్రియమైనటువంటి సావిత్రితో నేను, లక్ష్మితో వాసుదేవుడు కూడా ప్రసన్నులమై మహాదేవుని సమీపించితిమి. అచటకు వెళ్ళి భగవంతుడైన శివుని చూడగానే దేవతలందరూ ప్రణామములు చేసిరి. దేవతలందరూ రెండు చేతులను జోడించి వినయముతో అనేక విధములైన స్తోత్రముల ద్వారా ఆ స్వామిని స్తుతించి చివరకు ఇట్లు పలికిరి. ప్రభు, మీ యొక్క సత్వరజస్తమములనేటువంటి పేర్లు కలిగినటువంటి మూడు శక్తులు వాటి రాగాదుల వేగము తట్టుకొనరానిది. వేదత్రయము లేక లోకత్రయము ఇవన్నీ మీ స్వరూపము. మీరు శరణాగతులకు అభయమునిచ్చి పాలించువారు. మీ శక్తి చాలా గొప్పది, దానికి హద్దులు లేవు. మీకు నమస్కారములు. పరమేశ్వర, ఇంద్రియములు దుష్టములు వశపడవు, అవి మిమ్ములను ఏమీనూ చేయజాలవు. మీరు ఎల్లవేళలా భక్తులను ఉద్ధరించుట యందు ఆసక్తి కలిగి ఉందురు. మీ తేజస్సు మీలో అంతర్లీనమయ్యున్నది. మీకు నమస్కారము. మీ మాయాశక్తి రూపమే అహంకారము. దానిచేత ఆత్మస్వరూపము కప్పబడి ఉన్నది కనుక మూర్ఖులైన జీవులు తమ స్వరూపమును ఎరుగజాలరు. మీ మహిమకు అతీతులగుట మిక్కిలి కష్టము. మీ మహిమకు ఆవలి తీరమున చేరుట మిగులా కష్టము. ప్రభువులైనటువంటి మేము మీకు తలవంచి నమస్కరించుచున్నాము. బ్రహ్మ ఇట్టు పలికెను, నారద, మహాదేవునిట్టు స్తుతించి శ్రీ మహావిష్ణువులకు దేవతలందరూ ఉత్తమ భక్తితో నతమస్తకులై ప్రభువుగా శివుని ఎదుట నిశ్శబ్దముగా నిలిచియుండిరి. రేపటి పురాణ కాలక్షేపంలో బ్రహ్మదేవుడు రుద్రందేవునితో సతీదేవిని వివాహమాడమని ప్రార్థించడము, శ్రీ విష్ణువు ద్వారా ఆమోదమును పొందడము, అందుకు రుద్రుడు సమ్మతించడం మొదలగు కథలు ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.